శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా ఆచమనీయానికి మరియు కలశారాధనకి రెండు చెంబులతో కానీ రెండు కలశములతో కానీ మీరు నీళ్లు తీసుకోవాలి. మొట్టమొదటిగా ఒక ఉద్ధరణతో నీళ్లు తీసుకొని, కుడి చేతితో ఉద్ధరణతో నీళ్లు తీసుకొని ఎడమ చేతితో పట్టుకొని ఆ నీళ్ళని కుడి చేతిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మన మీద జల్లుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. గణపతి దగ్గర నమస్కారం చేసుకొని రెండు అక్షింతలు వేసి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి స్థానమంత్రే శమోఢ్యందుహానాధేనర్వాకస్మానుపసుష్టుతైతు అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. గణపతి దగ్గర ఒక పుష్పాన్ని పెడుతూ యస్శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ త్రయో సంస్మరణాత్ పుంసాం సర్వదో జయమంగళం తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రీయుగం స్మరామి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గణపతి అనగా హరిద్ర గణపతి దగ్గర రెండేసి అక్షింతలు వేస్తూ ఈ విధంగా చెప్పుకోవాలి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఇప్పటి వరకు కూడా ఎటువంటి కలహాలు కూడా లేనటువంటి దాంపత్య జీవితం ఎవరైతే ఉన్నారో అటువంటి దాంపత్య జీవితాన్ని నాకు ప్రసాదించు స్వామి అని కోరుకుంటూ తెలియజేస్తూ ఉన్నటువంటి మంత్రములు. అందులో మొట్టమొదటగా వచ్చే వాళ్ళు వీరు ఎవరయ్యా అంటే శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. శచీ పురంధరాభ్యాం నమః, శచీదేవి మరియు పురంధరుడు. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, వివాహాది కార్యక్రమాలతో సహితంగా మొట్టమొదటగా కళ్యాణం అవగానే చూపించేటువంటి నక్షత్రమే ఈ అరుంధతీదేవి. శ్రీ సీతారామాభ్యా నమః. సీతారాములు మనకి ఆదర్శప్రాయంగా ఉండేటువంటి దంపతులు. మాతృపితృభ్యో నమః. తర్వాత సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఈ విధంగా ఉండేటువంటి ఆదర్శప్రాయంగా ఉండేటువంటి ప్రతి ఒక్క దంపతులకి కూడా నమస్కరిస్తూ నమస్కారం చేసుకోవాలి. మొట్టమొదటిగా ఎడమ చేతిలో నుంచి నీళ్లు కొంచెం కుడి చేతిలోకి వేసుకొని చేయి కడుక్కొని తర్వాత నుంచి మూడు సార్లుగా నీళ్లు స్వీకరించాలి. మగవారికైతే స్వాహ అని చెప్పుకుంటూ స్వీకరించడం, ఆడవారైతే నమః అనుకొని స్వీకరించాలి. మొట్టమొదటిగా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. తర్వాతసారి ఇంకోసారి నీళ్లు వేసుకొని చేయి కడుక్కోవాలి. హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షంతలు హరిద్ర గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకొని దీపారాధన చేసుకోవాలి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతి. సాధ్యమైనంత వరకు కూడా మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన అయిన తర్వాత రెండు అక్షింతలను చేసి వాసన చూసి ఎడమ భుజం మీదుగా వెనక్కి వేసుకుంటూ ఉత్తిష్టంతు భూత పిశాచా ఏతే భూమి భారగా ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రణవస్య పనబ్రహ్మ ఋషి. ప్రాణాయామం చేసుకోవాలి. మొట్టమొదటిగా ఎడమ వైపున రంధ్రాన్ని మూసి కుడి రంధ్రంతో గాలిని పీలుస్తూ కుడి రంధ్రాన్ని మూసి ఎడమ రంధ్రం ద్వారా విడిచిపెట్టాలి ముక్కు ద్వారా. ఈ విధంగా మూడు సార్లుగా చేసుకుంటూ ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవర్ష్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మాపోర్జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సు వరూం.
మమ అనుకొని నమస్కారం చేసుకుంటూ మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య. శ్రీశైలం మీకు ఉత్తర ప్రదేశమా లేదా ఈశాన్య ప్రదేశం వస్తే ఈశాన్య ప్రదేశే అని చెప్పుకుంటూ, అలాగే ఏ ఏ నదీ తీరాన మధ్యలో మీరున్నారో ఆ నదీ జలముల పేరు చెప్పుకొని మధ్యప్రదేశే శ్రీ లక్ష్మీ నివాస గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రోదయమానేన. ప్రస్తుతానికి మనకు నడుస్తున్నటువంటి సంవత్సరం యొక్క పేరు నామ సంవత్సరే, నడుస్తున్నటువంటి ఆయనము ఉత్తరాయణమా లేదా దక్షిణాయనమా ఆయనము, అలాగే నడుస్తున్నటువంటి ఋతువు మాసము చెప్పుకుంటూ నామ సంవత్సరే ఆయనే ఋతౌ మాసే పక్షే, పక్షము ఏ పక్షం నడుస్తుందో ఆ పక్షాన్ని చెప్పుకుంటూ ఆ రోజు యొక్క తిథి వాసరము కూడా చెప్పుకోవాలి. వాసరము అనేసరికల్లా ఏ రోజు కుడుస్తూ ఏ రోజు పూజ చేస్తున్నారో ఆ రోజు, అంటే భానువాసరమా, ఇందువాసరము, భౌమవాసరం, సౌమ్యవాసరం, బృహస్పతి వాసరం, భృగువాసరం, స్థిరవాసరం, ఆదివారం నుంచి శనివారం వరకు ఈ యొక్క వాసరాలు. అలాగే నక్షత్రం, ఆ రోజు నడుస్తున్నటువంటి నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రాన్ని కూడా చెప్పుకుంటూ నక్షత్రే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ, అంటే మనం కూర్చున్నటువంటి ఏ తిథిలోనైనా ఏ వారంలోనైనా ఏ నక్షత్రంలోనైనా అవన్నీ కూడా శుభంగా ఉండాలని కోరుకుంటూ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమత గోత్ర, మన యొక్క గోత్రము ఏదైతే ఉందో ఆ గోత్రాన్ని చెప్పుకొని మొట్టమొదటిగా యజమాని యొక్క పేరు, అంటే కూర్చున్నటువంటి దంపతులు ప్రతి ఒక్కరూ కూడా తన యొక్క పేరుని యజమానిగా చెప్తారు కాదు, తన యొక్క తండ్రి గారి యొక్క పేరు చెప్పుకొని తన తల్లిగారు కూడా ఉంటే తల్లిగారి పేరు చెప్పుకున్న తర్వాత తన యొక్క పేరు చెప్పుకొని నామధేయ, వివాహితుడైపోతే శ్రీమత తన యొక్క భార్య యొక్క పేరు కూడా చెప్పుకొని నామధేయ సమేతస్య అనుకొని అక్షంతులు రెండు పట్టుకొని చెప్పుకోవాలి. మమ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం సంభవద్భిః ద్రవ్యైః సంభవద్భిః ఉపచారైః సంభవత నియమేన సంభవత ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజారాధనం కరిష్యే. నిర్విఘ్న పూజ పరిసమాప్త్యర్థం ఆదౌ శ్రీ మహాగణాధిపతి పూజ కరిష్యే. ముందుగా కలశానికి ఆరాధన చేసుకోవాలి. ఆచమనం చేసినటువంటి పాత్ర కాకుండా కలశాన్ని వేరే ఒక చెంబుతో నీరు చేసుకున్నారు కదా, ఆ యొక్క కలశానికి చుట్టూరా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి అందులో పసుపు, కుంకుమ, అక్షంతులు, గంధము, ఒక పుష్పము, ఒక తమలపాకు వేసి కుడి చేయిని దాని మీద పెట్టి కలసే గంధపుష్ప అక్షతైరభ్యశ్చ కలసే ఉదకం పూరయిత్వా కలశస్యోపరి హస్తం నిధాయ కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితాః మూలే తస్య స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాః కుక్షౌ చ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధాయచర్వేదः సామవేదో అథర్వణः అంగైశ్చ సహితా సర్వే కలశాంబసమాశ్రితాः. ఆ కలశే ఏష తావతి పవిత్రే పరిశిచ్యతే ఉగ్ధైరిఘ్నేషు వర్ధతే. ఆపో వాయుతకం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావ ఆప పశవ ఆపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాపస్వరాడాపశ్చందాగుస్యాప జ్యోతిగుస్యాపో యజోగుస్యాపో సత్యమాప సర్వా దేవతా ఆప భూర్భువస్వరాప ఓం. అందులో వేసుకున్నటువంటి తమలపాకు లేదా పుష్పముతో కానీ శ్రీకారం రాస్తూ మనసులో ఓంకార ప్రణవాన్ని చేసుకుంటూ ఈ విధంగా చెప్పుకోవాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా కీర్తితాః. ఆ యొక్క తమలపాకుతో ముందుగా దేవుని మీద ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం మమ దురితక్షయ కారకాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. ముందుగా పూజా ద్రవ్యాలన్నిటి మీద కూడా ఏవైతే మనం దేవుడికి పూజారాధన కోసం పుష్పాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసామో వాటి మీద దేవం సంప్రోక్ష్య, దేవుని యొక్క పటములన్నిటి మీద కూడా నీళ్లు జల్లుతూ ఆత్మానాం సంప్రోక్ష్య, మీ మీద మీ నీళ్లు జల్లుకొని మీ యొక్క ధర్మపత్ని మీద కూడా నీళ్లు జల్లాలి. అలాగే మీ పిల్లలు కూడా కూర్చుంటే పిల్లల మీద కూడా నీళ్లు జల్లాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. పూజారాధనం కరిష్యే. ఈ విధంగా గణపతి పూజకు ముందుగా సంకల్పం చెప్పుకోవలెను. స్వస్తి.